సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధిని చేపట్టడం జరుగుతుందని రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీలో రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డిలు పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. ఫరూక్ నంద్యాల పట్టణంలో పాల్గొని పంపిణీ చేయగా, బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె మండలం నందవరం గ్రామంలో పాల్గొని లబ్ధిదారులకు అందజేశారు. రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల పట్టణంలోని 12వ వార్డ్ ఖలీల్ టాకీస్ సమీపంలోని వీధిలో లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి అందజేశారు. మంత్రి ఫరూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధిని చేపట్టినట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో అభివృద్ధి 40 సంవత్సరాలు వెనక్కి వెళ్లినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి వెంట కమిషనర్ నిరంజన్ రెడ్డి, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రారంభం జరుగుతుంది కాబట్టి అభివృద్ధిని మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నో అభివృద్ధి పనులు కుంటుపడిపోయినాయి, ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు. అసలు డైరెక్ట్ కొన్ని చాలా ఉంటాయి. పద్మావతి నగర్ నుంచి సంజీవ నగర్ నుంచి మనం డైరెక్ట్గా రోడ్డు రైల్వే స్టేషన్ దాకా తీసుకుపోదాం అనుకున్నాం. కానీ మధ్యలో తర్వాత మన సోదరులు ఉన్నప్పుడు ఆ మధ్యలో అన్ని పట్టాలు ఇచ్చేసినారు. ప్రభుత్వ స్థలాలు మిగతా పట్టాలు ఇవ్వడం, అమ్ముకోవడం, వెంబడి ఉండే అతని ప్రభుత్వం అంతా అమ్ముకున్నారు. దాన్ని వెతికి తీసి రోడ్డు కనీసం ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఒకటే రోడ్డు ఉంది, మనకి ఎట్లా పోవాలి జనం? పద్మావతి నగర్ నుంచి డైరెక్ట్గా రోడ్డు వస్తే పంటకని కాలేజ్ దాటి అవతల దేవనగర్ నుంచి అక్కడికి పోతే దేవనగర్ నుంచి మనకు రోడ్డు ఉంది అక్కడికి. ఆ రోడ్డు మనం పంపించారు ఒక మిత్రులు పాతోళ్ళు నాకు, అన్న ఇక్కడ నుంచి రోడ్డు రావాలా మనం చూస్తాం. మనం మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు ఎక్కడైతే మన చిక్కస్వామి దగ్గర నుంచి రోడ్డు ఉంది, ఆ నుంచి రోడ్డు ఇట్లా మలుపు తిరిగింది. మలుపు తిరిగి స్ట్రైట్కి వెళ్ళిపోవడానికి 60 ఫీట్ల రోడ్డు ఉంది. ఆ మధ్యలో కూడా ప్లాట్ లేదు. ఎట్లా ఇది ఊరు బాగుపడాలన్నా వద్దా? ఇప్పుడు బయట వచ్చిన వానికి ఊరి గురించి ఆలోచన ఏముంటుంది? ఏదో ఇక్కడ సంపాదించుకుందాం పోదామని ఆలోచన తప్పనిచ్చి అంతే.
సంతకు వచ్చినాం, సంతకు.
ఏదో.
రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె మండలం నందవరం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలనలో పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేయడం జరిగిందని తెలిపారు. ప్రజల వద్దకు పాలన లక్ష్యంగా గ్రామాలను అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి సూపర్ 6 పథకాలు అందిస్తామని తెలిపారు.
ఈ యొక్క 100 రోజుల పరిపాలనలో ఏవైతే సంక్షేమం, అభివృద్ధి రెండు సమానంగా జరపాలి అనేటువంటి ఉద్దేశంతోనే మొదలు పెట్టాము. ఇప్పటికే గ్రామాలలో ఉండేటువంటి ఈ యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థనంతా కూడా సమూలంగా మార్పులు తేవాలి. పంచాయతీరాజ్ వ్యవస్థను మార్పులు తెచ్చి ఈ యొక్క వెనుకబడిన ఈ యొక్క కాలనీలు ఎవరైతే ఉన్నాయో నడవలేకుండా పోతున్నటువంటి కాలనీలకు కూడా ఇప్పటికే శాంక్షన్లన్నీ వచ్చాయి. ఈ ఊరికి కూడా 50 లక్షలకు పైన ఇప్పటికే శాంక్షన్ చేశాము. అవి కూడా దశల వారీగా ఏదైతే నివాసవంతం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి సర్వే చేసి అక్కడ రోడ్లను కూడా భర్తీ చేస్తాము. అదేవిధంగా కాలువలు కానీ ఇంకా ఏవైనా నీటి సమస్యను కూడా ఇంటింటికి కొలాయి అనేది కూడా మా మేనిఫెస్టోలో ఉంది. ఈ రోజు వాళ్ళు అంటున్నారు 100 రోజులు కానితోలికే 6 మేనిఫెస్టోలో ఉండేటువంటి 6 ఐటమ్స్ ఏమైనాయి అని, సూపర్ 6 ఏమైంది అని అడుగుతున్నారు. మీ జీవితంలో నిజాయితీగా ఎప్పుడన్నా పనిచేశారా? ఈ రోజు సంక్షేమం ఆ రోజు 7,000 రూపాయలు ఇస్తామన్నాము, ఒక నెల బోనస్ ఇచ్చాము. మళ్ళా ప్రతి నెల ఆర్థికంగా గత ప్రభుత్వం చేసిన పాపాలకు ఈ రోజు ఎక్కడ చూసినా మాకు ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. వారు చేసిన పాపాలన్నింటినీ కూడా మేము కడుక్కుంటా ఉన్నాం.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.